జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
ఈ వీడియోలో మిథున రాశి కలిగినటువంటి వారికి మార్చి మాసమైనటువంటి మూడో నెలలో చివరి 16 నుండి 31వ తారీఖు వ్యవధి కాలం మధ్యలో ఈ రాశి కలిగిన వారి యొక్క అర్ధమాస ఫలిత ప్రభావాలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. స్త్రీల యందు పురుషుల యందు పూర్తిగా ఈ రాశి కలిగిన వారి యొక్క పరిశీలనలో శనివారము సప్తమితో 16వ తారీఖు మొదలుకొని 31వ తారీఖు ఆదివారం షష్ఠితో ముగిసే ఈ తిథుల మధ్య కాలంలో స్త్రీ పురుషులకి ఏదైతే మిథున రాశి కలిగిన వారు జరగవలసిన కొన్ని కార్యక్రమాలు, చేయవలసినటువంటి కొన్ని పనులు, ఏదైనా ఒక వస్తువు కొనుగోలు చేయాలన్నా, ఒక ఇల్లు కొనుగోలు చేయాలన్నా, ఒక భూమి కొనుగోలు చేయాలనుకున్నా, నూతనంగా ఏదైనా గృహం కొనుక్కొని గృహ నిర్మాణం చేద్దాం అనుకున్నా, ఒక్కొక్కరి చేతిలో 10 రూపాయలు ఉండి ఇంకొక 20 రూపాయలు అప్పు తెచ్చి, అంటే ఒక భాగం ఉన్నప్పటికీ 2 భాగాలు అప్పు చేసి కొనాల్సి వస్తుంది అనేటువంటి భయభ్రాంతులతో చేయాలా వద్దని సందిగ్ధంలో పడేవారు. కొంతమంది పిల్లల గురించో లేదంటే పెళ్ళిళ్ళ గురించో సంబంధాల గురించో ఇలా ఏ అంశంలో అయితే చేస్తామా చేయలేమా, అవుతుందా లేదా, మనం పోయిన పని జరుగుతుందా జరగదా, అది మనకు మేలు అవుతుందో కీడవుతుందో అనే ఈ తరహా అటు ఇటు సందిగ్ధం కలిగినటువంటి పనుల నుంచి ఈ సమయకాలం మీరు బయటకు వచ్చి ధైర్యమే మీకు ధనలక్ష్మిగా, ధైర్యంతో కూడినటువంటి పనులు అంటే ఏదైనా సరే కష్టమైనా మేము చేయగలుగుతాము. ఇప్పుడు ఉదాహరణకి ఏదైనా ఉద్యోగం చేస్తున్న వ్యక్తి పై పొజిషన్ల కోసం, ప్రమోషన్ల కోసము, తర్వాత ఉద్యోగంలో ఏదైనా ట్రాన్స్ఫర్ల కోసము ఏదైతే ప్రయత్నం చేయాలనుకుంటూ చేయాలా వద్దు అనుకునేవారు ధైర్యంగా చేయొచ్చు. అలాగే వ్యాపారాల్లో కూడా కొత్తగా ఏదైనా పెట్టుబడి పెట్టి వ్యాపారం చేయాలా వద్దనుకునేవారు కూడా ధైర్యం చేయొచ్చు. ఏదైనా ఇల్లు, పొలము, స్థలము ఈ రకంగా ఏదైనా కొనుక్కోవాలనుకున్న ఆ టయానికి డబ్బు ముడుతుందో లేదో, మనం సమకూర్చగలుగుతామో లేదో అనేటటువంటి అధైర్యానికి పోవద్దు. చేసే ప్రతి పని కూడా ధైర్యంగాను ఆత్మవిశ్వాసంతోనూ మనకి మంచి జరుగుతుందన్నటువంటి అధిగమించినటువంటి విశ్వాసం అనేది ఉండొచ్చు, అధిక నమ్మకమైన ఉండొచ్చు. కానీ ఈ సమయకాలం స్థితిగతి ప్రభావాలు మీకు అనుకూలిస్తున్నప్పుడు మీరు కొనాల్సిందైనా సాధించాల్సిందైనా మీకు మీ అనుకూలంలో ఉన్నటువంటి స్థితిలో మీరు తప్పకుండా దాన్ని సంపాదించగలిగి సాధించగలిగే పరిస్థితి ఉంది. కాబట్టి ధైర్యంగా ముందుకు వెళ్ళండి, ధైర్యమైన నిర్ణయాలు తీసుకోండి, ధైర్యంగానే మీకు మంచి జరుగుతుంది. అలాగే కుటుంబంలో శుభ కార్యక్రమాలైనా దైవ కార్యక్రమాలు, ఇంట్లో శుభప్రద మంగళకరమైనటువంటి విషయాలు కూడా ఈ సమయకాలం మీకు తప్పకుండా అనుకూలించటము, అవన్నీ కూడా మీకు ఒక మంచి సంతోషాన్ని, ఆనందాన్ని బలపరిచే పరిస్థితులు ఏర్పడతాయి. కొంతమంది పిల్లల గురించి, పిల్లల చదువుల గురించి, పిల్లలు లేక బాధపడేవారు, సంతానంలో వారి యొక్క స్థితిగతులు లోపం కలిగినటువంటి వారికి కూడా ఈ సమయకాలం చాలా చక్కగా పిల్లల స్టడీస్ కానీ, వాళ్ళ గురించి తీసుకునే నిర్ణయాలు కానీ, వాళ్ళ ఆరోగ్య స్థితిగతులు కానీ చాలా చక్కగా జ్ఞానాలు, బుద్ధులు మార్చే సమయం కూడా ఈ సమయకాలం వాళ్ళకు వర్తిస్తుందని చెప్పవచ్చు. వృత్తిలోనూ, తర్వాత వ్యాపారాలలోనూ, బ్రతుకు తెరువైనటువంటి ఉద్యోగాలలోనూ మీరు ఆశించినటువంటి ఫలితాలు తప్పకుండా మీరు పొందుతారు. అందులో కంగారు పడాల్సిన లేదు. కొన్ని నూతన గృహాలు నిర్మాణాలు కానీ, గృహాలు కొనుగోలు చేసి, స్థలాలు కొనుగోలు చేసే దాంట్లో కూడా విజయం జరుగుతుంది. ఇక ఆరోగ్యాల విషయంలో మాత్రము కొంచెం జాగ్రత్తగా వర్తించుకోవటము, ప్రతి చిన్న విషయాన్ని కాస్త ఎక్కువ శ్రద్ధ పెట్టి ఆలోచన చేయటం మంచిది. ఆర్థికంగా మీ దగ్గర కావాల్సినంత స్థితిగతి లేనప్పటికీ ఈ సమయకాలం మీకు కొన్ని అవసరాలకు సరిపడవి, కొన్ని వేరే రూపాలలోనూ అది మీరు ఒకప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేసినవి కానీ, మీరు చేయాలనుకున్న పనులు ఆగిపోయిన వాటిని కానీ ఈ సమయకాలం పూర్తి చేసే పరిస్థితులు కూడా మీకు తప్పకుండా మంచి జరుగుతాయి. తర్వాత భార్యాభర్తల మధ్య కొన్ని విభేదాలు, ఇబ్బందులు కూడా తగ్గిపోవటం, ఒకరి మధ్య ఒకరికి బంధత్వం అనేది చాలా బలంగా ఏర్పడే అవకాశం జరుగుతుంది. పిల్లల చదువులు, పరీక్షలు, తర్వాత వాళ్ళ చదువులకు సంబంధించిన నూతన నిర్ణయాలు కూడా చాలా చక్కటి ప్రయోజకరమైనటువంటి మంచి శుభవార్తలు వినగలుగుతారు. ఆస్తి సంబంధించిన గొడవలు, కోర్టు సంబంధించినవి, భూమికి, తర్వాత పెద్ద మనుషుల్లో కుటుంబ ఫ్యామిలీ సంబంధించిన తగాదాలు, సమస్యలు, ఇవన్నీ కూడా ఈ సమయకాలంలో మీకు తగ్గుముఖం పడుతుంది. కాబట్టి కుటుంబపరమైన ఏదైనా వ్యక్తిగత సమస్యలు ఉంటే వాటిని పరిశీలన చేసుకోవడానికి, పరిష్కరించుకోవడం ప్రయత్నాలు చేయండి, తప్పకుండా మంచి జరుగుతుంది. కొన్ని విదేశీ ప్రయాణాలు, పిల్లల చదువుల గురించో, ఉద్యోగాల గురించో, పెద్దవాళ్ళ యొక్క విదేశీ ప్రయాణాల పర్యటనకు సంబంధించిన వ్యవహారాల్లో తప్పకుండా మీకు మేలు జరుగుతుంది. కాకపోతే కొంత శత్రువులు, నరుల నుంచి వచ్చేటటువంటి నరదృష్టి ప్రభావం మాత్రం చాలా అధికంగా మీ మీద ఉండటం వల్ల, శత్రువుల యొక్క తాకిడి ప్రభావం వలన ఏదో ఒక రూపంలో మిమ్మల్ని నష్టపరచాలని ఎదురు చూసే వాళ్ళు ఎదురవుతారు. కొంచెం నరఘోష, నరదృష్టి ఈ ప్రభావ ఫలితాల వలన ఆరోగ్యానికి సంబంధించిన సమస్యలు తరచూ ఇబ్బందులు ఎదురవుతాయి. కొన్ని వాహనాలు, నూతన వాహనాలు కూడా కొనుగోలు చేసే అవకాశం ఉంది. కాబట్టి కొంత శత్రువుల నుంచి, నరుల దృష్టి నుంచి కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. ఓవరాల్గా మీకు మీ జాతకానికి సంబంధించి ఏదైనా సమస్యలు ఉండి తెలుసుకోవాలనుకున్నా సంప్రదించి తెలుసుకోవచ్చు. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన SRINIVASA RAJU గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన SRINIVASA RAJU గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే 11 రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. SRINIVASA RAJU ASTROLOGY యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.